శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం కన్యా రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకుంటే, అంటే ఏ రాశుల వారిని వివాహం చేసుకుంటే వాళ్ళకి జీవితంలో మంచి అభివృద్ధి లభిస్తుంది, ఆర్థికంగా మంచి ఉన్నతికి స్థితికి చేరతారు, అదేవిధంగా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వాళ్ళ వాళ్ళ రాజకీయ జీవితాల్లో కానీ మంచి ఉచ్చ స్థితికి చేరతారు, అలాగే వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వ్యాపారాల్లో మంచి ఉన్నతమైనటువంటి పదవులు ఉన్నతమైన స్థితిని చేరతారనేటువంటి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ వివాహ పొంతన, జాతక పొంతన అనేటువంటి విషయం వచ్చినప్పుడు ఈ ఏ ఏ రాశుల స్త్రీ పురుషులకి వివాహం చెయ్యాలనుకుంటున్నామో వాళ్ళ వాళ్ళ పూర్తి జాతకాలని గ్రహస్థితుల్ని పరిశీలించిన తర్వాత మాత్రమే వీళ్ళకి వివాహం చేయవచ్చని చెప్పవచ్చు. అంతేకాని ఒక రాశుల స్వభావంగా చెప్పరాదు. అయితే ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ముందు వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి స్వభావాన్ని కనుక మనం తెలుసుకోగలిగితే, అర్థం చేసుకోగలిగితే మనం ఎన్నో సమస్యల నుంచి బయటపడవచ్చు. ముందుగా కొంత అవగాహన ఏర్పరచుకోవడం వలన మనకి మంచి అభివృద్ధి పథంలోకి వెళ్ళేటువంటి అవకాశాలు లభిస్తాయి కనుక ఈ విషయాలన్నింటినీ కూడా తెలియచేయటం జరుగుతుంది. కన్యా రాశి. ఈ కన్యా రాశి అంటే ముఖ్యంగా ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలని కన్యారాశిగా చెప్పడం జరుగుతుంది. ఈ కన్యారాశి వాళ్ళు ముఖ్యంగా వీళ్ళ యొక్క మనస్తత్వం ఏంటంటే ఎవరు ఏం చెప్పినా కూడా వాళ్ళ వైపు, అంటే వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని బట్టి వీళ్ళ మనస్తత్వం ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి వీళ్ళ మనస్తత్వం మౌల్డ్ అవుతుంది, అంటే రూపాంతరత చెందుతుంది. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఈ కన్యారాశి వాళ్ళు సహజ సిద్ధంగానే ఒక మంచి లెక్క పద్దులు, అంటే ఎలాగంటే ఖర్చు జమ లెక్క పద్దు, అంటే ఆర్థికపరమైనటువంటి అంశాలలో ఈ క్యాలిక్యులేషన్స్లో మంచి సునిశ్చితమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి కన్యారాశి వాళ్ళు, అలాగే మంచి ఆర్టిస్టులు, మంచి కళాకారులైనటువంటి ఈ కన్యారాశి వాళ్ళు, అలాగే సున్నితమైన స్వభావం, సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు, మంచి ఆకర్షణ శక్తి కలిగినటువంటి కన్యారాశి వాళ్ళు, అలాగే మంచి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి కన్యారాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే వాళ్ళ వాళ్ళ జీవితాల్లో అత్యున్నతమైనటువంటి స్థితిని పొందుతారో తెలుసుకోగలిగితే వాళ్ళు ఇంకా మంచి స్థితిని పొందడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో భాగంగా ఈ కన్యారాశి వాళ్ళు మొట్టమొదటిగా మేషరాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే ఈ మేషరాశికి కన్యారాశికి మధ్య ఉన్నటువంటి ఈ షష్టాష్టక స్థితి వలన వీళ్ళకి కొంచెం ఆ వైవాహిక బంధం అనేటువంటిది సరిగా ఉండదు. మంచి గొడవలు, ఘర్షణలతో కూడినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే కొంత వాళ్ళ వాళ్ళ జాతక స్థితి రీత్యా కొంత వీళ్ళలో ఒకళ్ళకి ఆరోగ్యం పాడయ్యేటువంటి పరిస్థితి, చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులు వీళ్ళ జీవితాల్లో ఏర్పడతాయి. కారణం ఏంటంటే ఈ కన్యా రాశి వాళ్ళు సున్నితమైనటువంటి స్వభావం కలిగిన వాళ్ళు, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మంచి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు, అలాగే మంచి ఆకర్షణ కలిగినటువంటి వాళ్ళు, మంచి తెలివిగల వాళ్ళు అయినటువంటి కన్యా రాశి వాళ్ళు మేషరాశి వాళ్ళ స్వభావం అయినటువంటి దుడుకు స్వభావం, దూకుడు స్వభావాన్ని తట్టుకోలేకపోతారు. అలాగే వాళ్ళ యొక్క తీవ్రమైనటువంటి కోపాన్ని కానీ, ఆవేశాన్ని కానీ, వాళ్ళ స్పీడ్ని కానీ భరించలేక ఈ ఈ కన్యా రాశి వాళ్ళు చేతులెత్తేసే పరిస్థితి ఉంటుంది. అదీ కాక వీళ్ళ మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఏ సమస్యలు అయితే సూచించబడుతున్నాయో ఆ సమస్యల వలన వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ కన్యా రాశి వాళ్ళు మేషరాశి వాళ్ళు వివాహం చేసుకోవటం అంత మంచిది కాదు, చేసుకోరాదు. ఇక ఈ కన్యా రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే మంచి కుటుంబ సంబంధాలకి, ఆపేక్షలకి మంచి ప్రాధాన్యత ఇచ్చేటువంటి వృషభ రాశి వాళ్ళకి మంచి ఆకర్షణ శక్తి, నాయకత్వ లక్షణాలు, అలాగే మంచి ఇంటెలిజెన్సు, అంటే మంచి లెక్క పద్దు జమ అన్నీ తెలిసినటువంటి ఆర్థికపరమైన అంశాల్లో తెలివితేటలు, సునిశ్చితమైన ప్రజ్ఞ కలిగినటువంటి ఈ కన్యా రాశి వాళ్ళ కాంబినేషన్ చాలా అద్భుతమైన కాంబినేషన్గా చెప్పవచ్చు. ఎందుకనంటే వాళ్ళు వృషభ రాశి వాళ్ళు మంచి వైవాహిక బంధాన్ని కోరుకుంటారు, మానసిక బంధాన్ని కోరుకుంటారు. అలాగే కన్యా రాశి వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళ నుంచి మంచి మానసికమైన బలమైన బంధాన్ని కోరుకుంటారు. కనుక వీళ్ళిద్దరి మధ్య గనక జాతకాలు కుదిరేటట్లయితే వీళ్ళకంటే అన్యోన్యమైన జంట ఇంకోటి ఉండదు అనేటువంటి స్థితిలో వీళ్ళ వైవాహిక జీవితం కొనసాగుతుంది. వీళ్ళ కాంబినేషన్లో మంచి సంతానం కలుగుతుంది. ఎంతో గొప్పవాళ్ళైనటువంటి వాళ్ళు, మంచి వాళ్ళైనటువంటి వాళ్ళు, మహాత్ములైనటువంటి వాళ్ళు వీళ్ళకి సంతానంగా కలగటం కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశికి కన్యా రాశికి మధ్య ఉన్నటువంటి కోణస్థితి లక్ష్మీప్రదం కనుక ఆర్థికంగా కూడా ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. ఎంత వాళ్ళ జాతకాల్లో ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా మంచి ఆర్థికంగా అత్యంత ఉన్నతమైన స్థితికి వీళ్ళిద్దరూ వెళతారని చెప్పటంలో ఆలోచించవలసిన అవసరం లేదు. కనుక ఈ దృష్టి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ కన్యా రాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి నిస్సంకోచంగా వివాహం చేయవచ్చు. ఇక kanya rashi వాళ్ళు మిథున రాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే ఈ మిథున రాశి వాళ్ళు కొంచెం వ్యంగ్యం, వెటకారం, ఒక సరస సంభాషణ, చతురత, ఇటువంటి కొన్ని చిత్రమైన మనస్తత్వాలని, రెండు రకాల స్వభావాలని, ఒకప్పుడు సరదాగా ఒకప్పుడు కోపంగా ఉండేటువంటి ఈ మిథున రాశి వాళ్ళని గనక ఈ kanya rashi వాళ్ళు చేసుకుంటే వాళ్ళు ఒక బలమైనటువంటి బంధంగా అయితే మిగులుతారు. కానీ ఒక మిథున రాశి వాళ్ళు కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో వాళ్ళ యొక్క రెండవ కోణాన్ని గనక ఈ kanya rashi వాళ్ళకు చూపించేటట్లయితే ఆ మిథున రాశి వాళ్ళ తాకిడికి తట్టుకోలేక ఈ kanya rashi వాళ్ళు పారిపోవడం జరుగుతుంది. అనేక రకాలైనటువంటి ఉపద్రవాలకు కారణమవుతుంది. కనుక మిథున రాశి వాళ్ళు కొద్దిగా వాళ్ళ జాతక చక్రాన్ని పరిశీలించిన తర్వాతనే, మిథున రాశి వాళ్ళ జాతక చక్రాన్ని పరిశీలించిన తర్వాతనే ఈ kanya rashi వాళ్ళకి వివాహం చేయటం వలన మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఒక మంచి కాంబినేషన్లో గనక, అంటే మంచి మిథున రాశి జాతకుడికి గనక ఈ kanya rashi వాళ్ళ నుంచి వివాహం చేసినట్లయితే మంచి విజయాలని, ఆర్థికంగా అభివృద్ధిని, మంచి స్థితిని పొందగలుగుతారు. ఉన్నతమైనటువంటి విలువలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతారు. ఇక kanya rashi కర్కాటక రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగా ప్రేమ, ఆప్యాయత, కుటుంబం పట్ల మమకారం, ఆపేక్షలు, బంధుప్రీతి, చక్కటి మనస్తత్వం, ప్రశాంతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళని ఈ సహజంగానే ఆపేక్షలు, ప్రేమాభిమానాలు కలిగినటువంటి ఈ kanya rashi వాళ్ళు వివాహం చేసుకుంటే వీళ్ళ మధ్య మంచి వైవాహిక బంధం, మానసిక బంధం ఏర్పడుతుంది. మంచి సంతానం కలుగుతారు. తల్లిదండ్రులకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురాగలిగినటువంటి సంతానం కలిగేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థికంగా వాళ్ళ వాళ్ళ జాతక స్థితిలో రీత్యా ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా మంచి సమాజపరంగా, సాధారణంగా వాళ్ళ వృత్తి ఉద్యోగాల పరంగా మంచి స్థితికి, లాభస్థాయి లాభ స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఈ kanya rashi వాళ్ళు ఈ కర్కాటక రాశి వాళ్ళ యొక్క కాంబినేషన్, అంటే kanya rashi వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళని చేసుకోవటం వలన మంచి స్థితి పొందుతారు కనుక వీళ్ళు వివాహం చేసుకోవచ్చు. ఇక kanya rashi వాళ్ళు సింహరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజ సిద్ధంగానే క్రమశిక్షణకి మారుపేరైనటువంటి ఈ సింహరాశి వాళ్ళు పరిస్థితుల్ని ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ స్థితి మేరకు వాళ్ళ వాళ్ళ స్థితి మేరకు ఉండేటువంటి ఈ సింహరాశి వాళ్ళు దృఢమైన నిశ్చయం, దృఢమైన శరీరం, దృఢమైన సంకల్పం కలిగినటువంటి ఈ సింహరాశి వాళ్ళకి ఈ kanya rashi వాళ్ళకి వివాహం చెయ్యాలంటే కొద్దిగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయవలసిన పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే kanya rashi కి సింహరాశికి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితి వలన ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలు చూడకుండా వివాహం చేయరాదు. అయితే ఈ kanya rashi వాళ్ళ సింహరాశి వాళ్ళలో kanya rashi స్త్రీకి సింహరాశి పురుషుడితో గనక వివాహం జరిపించేటట్లయితే ఆ సింహరాశి పురుషుడు ఆర్థికంగా అంతకుముందు ఎటువంటి తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా చాలా మంచి స్థితికి వెళ్ళగలుగుతాడు. అంటే అతని జాతకరీత్యా మ్యాక్సిమం ఎంతవరకు ఆర్థికంగా అభివృద్ధి చెందగలడో అంతవరకు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతాడు. ఇందులో ఆలోచించాల్సిన అవసరమే లేదు. అలా కాకుండా kanya rashi పురుషుడికి సింహరాశి స్త్రీతో కనుక వివాహం చేసేటట్లయితే kanya rashi పురుషుడు ఖచ్చితంగా వ్యసనాలకో ఇబ్బందులకో గురై ఆరోగ్యపరంగా కొన్ని చిక్కుల్లోకి వెళ్ళిపోయి పూర్తిగా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. కనుక నేను చెప్పిన ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని kanya rashi వాళ్ళకి సింహరాశి వాళ్ళకి వివాహం చేయవచ్చు. ఇక kanya rashi వాళ్ళు తమ రాశికి చెందినటువంటి kanya rashi వారిని వివాహం చేసుకుంటే, అంటే kanya rashi స్త్రీ kanya rashi పురుషుణ్ణి కనుక వివాహం చేసుకునేటట్లయితే అది పెద్ద ప్రమాదకరమైన స్థితి కాకపోయినప్పటికీ కూడా ఒకేసారి వీళ్ళిద్దరికీ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇటువంటివి సంప్రాప్తమైనప్పుడు వచ్చేటువంటి తీవ్రమైన బాధల నుంచి తప్పించుకోవటం కొంచెం కష్టం అవుతుంది. కనుక వాళ్ళు ఈ ఇబ్బందుల్ని భరించి నిలబడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఈ kanya rashi వాళ్ళకి ఉండవు. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వీలైనంత వరకు kanya rashi వాళ్ళు kanya rashi వారిని వివాహం చేసుకోరాదు. ఇక kanya rashi వాళ్ళు తులారాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితి వలన సహజ సిద్ధంగానే న్యాయబద్ధంగా ఉండాలి, చాలా స్టబర్న్ మైండ్ కలిగి ఉండాలి, అలాగే ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే సమర్థించుకోగలగాలి, జీవితంలో గెలవాలనేటువంటి ఆలోచన అటువంటి తులారాశి వాళ్ళకి ఈ kanya rashi వాళ్ళకి వివాహం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాతకాలను పరిశీలించవలసి ఉంటుంది. కనుక ఎందుకని అంటున్నామంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ద్విద్వాదశ స్థితిలో ఉన్నప్పుడు జాతకాలను పరిశీలించకుండా వివాహం చేయరాదు. ఈ సందర్భంలో తులారాశి స్త్రీని kanya rashi పురుషుడు కనుక చేసుకునేటట్లయితే ఖచ్చితంగా ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితికి వెళతాడు, జీవితంలో ఎన్నో విజయాల్ని చవిచూస్తాడు. అలా కాకుండా kanya rashi స్త్రీ తులారాశి పురుషుణ్ణి గనక వివాహం చేసుకునేటట్లయితే ఖచ్చితంగా kanya rashi స్త్రీ ఆ ఆరోగ్యపరంగా కానీ అనేక రకాలుగా కానీ ఇబ్బందులు పడి ఈ జీవితంలో చాలా రిస్కులు ఫేస్ చేయవలసినటువంటి పరిస్థితి వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా ఉంటుంది. కనుక ఇటువంటి పరిస్థితుల్లోనూ తులారాశి పురుషుడితో kanya rashi స్త్రీకి వివాహం చేయరాదు. ఇక kanya rashi వాళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళతో వివాహం చేసేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి విచిత్రమైన పరిస్థితి ఏంటంటే సహజంగానే ప్రేమ, ఆవేశం, ఆప్యాయత, కోపం, ఈర్ష్య, ద్వేషం, ఇన్వెస్టిగేషను, ఇంటరాగేషను, తెలివితేటలు, మేధస్సు ఎంతో ఎక్కువగా ఉండేటువంటి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఈ కన్యా రాశి వాళ్ళని గనక శోధించటం మొదలు పెడితే వీళ్ళు ఆ తాకిడికి తట్టుకోలేక పారిపోయే పరిస్థితి చే ఉంటుంది కనుక ఇది వీళ్ళిద్దరి జాతకాలని పరిశీలించిన తర్వాతనే వివాహం చేయటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఈ కన్యా రాశి వృశ్చిక రాశి వాళ్ళకి కనుక ఒకవేళ వివాహం చేసినట్లయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ వృశ్చిక రాశి వాళ్ళదే పైచేయిగా ఉంటుంది అనేటువంటిది తెలియజేయటం జరుగుతుంది. ఇక కన్యా రాశి ధనుసు రాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే ధర్మబద్ధంగా ఉండాలి, స్వతంత్రమైనటువంటి భావాలు కలిగి ఉండాలి, మంచి మనస్తత్వం కలిగి ఉండాలి, ఆధ్యాత్మిక భావనలు కలిగి ఉండాలి. అటువంటి ఈ ధనుసు రాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళకి ఐహికంగా కుటుంబం పట్ల, లెక్క జమల పట్ల, ఆర్థికమైనటువంటి ఆర్థికమైనటువంటి విషయాల పట్ల మంచి అవగాహన కలిగినటువంటి ఈ కన్యా రాశి వాళ్ళకి మధ్య ఈ కాంబినేషన్ కొంచెం గమ్మత్తుగానే ఉంటుంది. రైలు పట్టాల లాంటి జీవితం గడుపుతారు. ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి సంతోషం వాళ్ళది, ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది అనేటట్టుగా వీళ్ళ మధ్య ఉండేటువంటి కాంబినేషన్ ఉంటుంది కనుక జాతకాలను పరిశీలించిన తర్వాత వీళ్ళిద్దరికీ వివాహం చేయవచ్చు. ఇక కన్యా రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే మంచి ఆకర్షణ కలిగి, మంచి వాక్పటిమ, మంచి చతురత, మంచి పట్టుదల కలిగినటువంటి మకర రాశి వాళ్ళకి ఈ కన్యా రాశి వాళ్ళు ఎంతో సపోర్టివ్గా ఉంటారు. అలాగే ఈ కన్యా రాశి వాళ్ళని ఎన్నో విషయాల్లో ఈ మకర రాశి వాళ్ళు వెన్నుతట్టి ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో అంటే కన్యా రాశి మకర రాశి స్త్రీ పురుషుల కాంబినేషన్ చాలా మంచిది, చాలా బాగుంటుంది. వీళ్ళ యొక్క వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది, లక్ష్మీప్రదంగా ఉంటుంది, మంచి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు, సమాజంలో ఉన్నతమైన స్థితికి వెళతారు, మంచి మంచి విజయాలని పదవుల్ని పొందుతారు, అనేక రకాలుగా మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు, మంచి సంతానాన్ని పొందగలుగుతారు. గొప్ప గొప్ప పేరు ప్రతిష్టలు ఉండేటువంటి సంతానాన్ని, మంచి మంచి జాతకులు గల జాతకాలు కలిగినటువంటి సంతానాన్ని ఈ కన్యా రాశి మకర రాశి వాళ్ళు పొందగలుగుతారు కనుక వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేయవచ్చు. కన్యా రాశి కుంభరాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన ఎంత వాళ్ళిద్దరి మధ్య ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఉన్నప్పటికీ కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ వీళ్ళకి తరచుగా గొడవలు జరగటం సంభవిస్తుంది. సహజంగానే ఊహాలోకాల్లో విహ విహరించేటువంటి కుంభరాశి వాళ్ళు అనేక రకాలుగా ఆలోచించి తరచుగా అభిప్రాయాలని మార్చుకుని సహజంగానే ఆవేశపూరితమైనటువంటి కుంభరాశి వాళ్ళు కన్యారాశి వాళ్ళని మానసికంగా శారీరకంగా గాయపరిచే పరిస్థితులు ఉంటాయి కనుక వీలైనంత వరకు కన్యారాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళని వివాహం చేసుకోకూడదు. వీళ్ళిద్దరిలో కన్యారాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళని వివాహం చేసుకుంటే కుంభరాశి వాళ్ళది పైచేయిగా ఉంటుంది, కన్యారాశి వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పడిపోతారు కనుక వీలైనంత వరకు ఈ కాంబినేషన్ అనేటువంటిది చేయకుండా ఉండటం చాలా మంచిది. ఇక kanya rashi వాళ్ళు మీనరాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి సంసార బంధం మంచి ప్రేమ, గౌరవం, ఆప్యాయత, అలాగే ఒకళ్ళొకళ్ళకి ఇచ్చిపుచ్చుకోవటం, గౌరవ మర్యాదలు ఇటువంటి పరిస్థితుల్లో ఉంటుంది తప్ప వీళ్ళ మధ్య పెద్దగా మానసికమైన బంధం అనేటువంటిది ఏర్పడదు. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సమసప్తక స్థితి వలన వాళ్ళ వాళ్ళ జాతకాలు కలిస్తే మాత్రమే, అంటే వాళ్ళ వాళ్ళ జాతకాలు కలిస్తేనే వీళ్ళిద్దరికీ వివాహం చేయటం అనేటువంటిది చాలా మంచిది. ఒకవేళ వాళ్ళ జాతకాలు కలిసినట్లయితే kanya rashi వాళ్ళు మీనరాశి వాళ్ళని చేసుకునేటట్లయితే చక్కటి అలౌకికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆనందమైనటువంటి వైవాహిక బంధాన్ని వీళ్ళిద్దరూ గడపగలుగుతారు అని మీకు తెలియచేయటం అవుతుంది. అయితే ఈ విధంగా kanya rashi వాళ్ళు మిగతా పన్నెండు రాశుల వాళ్ళని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుందో తెలియజేశాం. అయితే గతంలోనే వివాహం జరిగి kanya rashi వాళ్ళకి ఏ కుంభరాశి వాళ్ళతోనో, ఏ మేషరాశి వాళ్ళతోనో, ఏ వృశ్చిక రాశి వాళ్ళతోనో వివాహం జరిగి గొడవలు ఘర్షణలు జరిగేటప్పుడు కొన్ని జ్యోతిష్ శాస్త్ర రీత్యా కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ పాటించడం ద్వారా వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే kanya rashi వాళ్ళకి ఎంతో అనుకూలమైనటువంటి ఈ రాశుల వాళ్ళని, అంటే ఈ మకర రాశి వాళ్ళని కానీ వృషభ రాశి వాళ్ళని ఇలా చేసుకుని మంచి మంచి విజయాలని, మంచి మంచి ఆర్థికమైనటువంటి అభివృద్ధిని, మంచి సంతానాన్ని, చక్కటి జీవితాన్ని, పేరు ప్రతిష్టల్ని, పదవుల్ని పొందాలని ఈ kanya rashi వాళ్ళు పొందాలని ఈ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.